హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు సండే కదండి. మొన్న కోరిగోపాలపురాన జాతర అయింది. మా మేనకోడలిది గో కోరిగోపాలపురం అండి. అయితే జాతర అయితే వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరో ఇది అయ్యారని ఆ రోజు మానేశారండి జాతర అప్పుడు. ఈరోజు సండే అని సండే మేకపోతుని వేసుకున్నారని మమ్మల్ని పిలిచారండి. పిలిస్తే మా వారు నేను వెళ్ళాము. మేము తొమ్మిది గంటలకు వెళ్ళిపోయామండి. వెళ్ళేటప్పటికి వంటోళ్ళు అది వచ్చేసారు. లే నీలాలమ్మ తల్లి అండి అక్కడ దేవత. దేవత దగ్గర పోతునేసుకున్నారు. పోతునేసుకున్నాక ఇంటికి తీసుకొచ్చారండి. మటన్ అది కొడుతున్నారు. పక్కనేమో వంట వాళ్ళు వంట చేస్తున్నారు. చూడండి మా మేనకోడలు ఎన్ని మొక్కలు వేసుకుందో చక్కగా. చామంతంట్లు చాలా మొక్కలు ఉన్నాయండి అసలు. అబ్బాయి ఏమో నీళ్ళు తెచ్చి పోస్తున్నాడండి. అక్కడేమో మటన్ కొడుతున్నారు. మటన్ తలకాయ కోళ్ళు అవి కాలుస్తున్నారు పక్కనే. ఓ పక్కన మటన్ కొడుతున్నారు. చూడండి విలేజ్ అండి వెళ్తే ఎంత బాగుంటుంది అసలు. లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. అది మామిడి చెట్టు కిందకే కాయలు కాసేసినాయండి. పెద్ద పెద్ద కాయలు మామిడికాయలు. ఇంకా అవ్వలేదు, వెళ్ళి చూసాను దగ్గరికి వెళ్ళి. అది రోడ్డు, ఇటువైపు కూడా ఉందండి రోడ్డు. కలబంద, విరజాజులు, సన్నజాజులు చాలా వేసిందండి. చికెను అయిపోతుంది, చికెన్ వేసారు ఫస్ట్. అది మటన్కి ఏమో ఉల్లిపాయ ముక్కలు వేయిస్తున్నారు. ఉల్లిపాయ ముక్కలు వేగాక మటన్ వేయొచ్చని చూస్తున్నారండి. పిల్లలందరూ కూర్చుని ఏదో బతకాని మాట్లాడుకుంటున్నారండి అందరూను. మా మేనకోడలు వాళ్ళ అబ్బాయి అండి, చిన్న అబ్బాయి అబ్బాయి నుంచున్న అబ్బాయి, టీషర్ట్ అబ్బాయి. ఇక్కడ చూడండి మగవాళ్ళు ఎలాగో పిల్లలు నిమ్మకాయలు కోస్తున్నారండి మటన్లోకి. ఇక్కడ ఈ ఇంటి దగ్గర లేడీస్ అందరు కూర్చున్నారని మా మేనకోడలు ఇల్లు హోమ్ టూర్ కింద చేశానండి. చూడండి వాళ్ళ ఇల్లు ఎంత బాగుందో చూడండి. హౌస్ విలేజ్ అంటే విషాణం ఎక్కువ ఉంటుంది కదండి రైతుల కంటే. రైతులం కదండి, రైతు ఇంటికాడ ఎక్కువ ఏది పనికి వస్తుందని దాస్తాం కదండి. అందుకని ఎక్కువ విషాణం ఉంటుంది రైతు ఇంటి దగ్గర, రైతుల ఇంటి దగ్గర. ఫ్రిడ్జ్ చూడండి ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అసలు, చాలా బాగుందండి. ఓపెన్ చేద్దాం అనుకున్నాను, ఇంకెందుకులేని ఓపెన్ చేయలేదు. చూడండి పెద్ద ఫ్రిడ్జ్, టేబులు. ఇదేమో వంటగది అండి. వంటగది కూడా అసలు ఎక్కడ ఖాళీ లేదండి. వాళ్ళ అత్తయ్య గారు టీ టీ అనుకుంటూ పెడుతున్నారు మా మేనకోడలు వాళ్ళ అత్తయ్య గారు. అవేం గిన్నెల స్టాండ్లు అండి, వాళ్ళ తోటికోడలు. ఇక్కడేమో ప్యూరిఫైర్ అండి, వాటరు. ఇదేమో పనవాటకండి, వెనక్కి అనమాట. పొయ్యి అది వెలిగించుకుంటారు నీలకుండ అది వేసుకునేలాగా పొయ్యి అండి అది. చూడండి వర్షం పడుతుంది ఈరోజు. రోజు పడి మానేస్తుందండి, రోజు ఎక్కువ పడుతుంది వర్షం. పాపం ఫంక్షన్ చేసుకుంటున్నారు. వంట వాళ్ళు ఇంకా చేస్తూ ఉన్నారు, గారెలు వేస్తున్నారండి. స్టార్ట్ చేసేసారు భోజనాలు.